Welcome to NML news channel. 5 ఏళ్ల పాలనలో ఇదే వైసీపీ పాలించిన తీరు. పాలలో కల్తీ, పాలలో కల్తీ, నెయ్యిలో కల్తీ, నీళ్లలో కల్తీ, మద్యంలో కల్తీ. ఇలాంటి కల్తీ పాలనకు ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా శిక్షించారు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా అడిగితే ఎలా? అది ఒకరు అడగగానే ఎవరో ఇచ్చేది కాదు, ప్రజలే ఇచ్చేది.
గడిచిన 19, 24 సంవత్సరాల అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూస్తే అధ్యక్ష, పాలనలో కల్తీ, పాలల్లో కల్తీ, నెయ్యిలో కల్తీ, నీళ్ళల్లో కల్తీ, ఆఖరికి మద్యంలో కూడా కల్తీ. ఆయన పరిపాలన మొత్తం కల్తీగానే చేశారు. ఈ రాష్ట్ర ప్రజల తాలూకా పాలనంతా కూడా ప్రజల జీవితాల్ని, జీవన ప్రమాణాల్ని కల్తీగా చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. మొన్న కూడా మన అందరం కూడా చూసాం అధ్యక్ష, ఆయన 6 నెలల తర్వాత సభకు వచ్చి 11 నిమిషాలు మాత్రమే సభలో ఉన్నారు అధ్యక్ష. ఆయన వచ్చేటప్పుడు ప్లే కార్డులు ప్రదర్శించుకొని వచ్చారు అధ్యక్ష. ఆయన నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతా ఉంటాడు అధ్యక్ష. ప్రతిపక్ష హోదా అనేది ఆయన ఇవ్వండి అని అడుక్కుంటే ఇవ్వడానికి అదేమి బిచ్చం కాదు అధ్యక్ష. ప్రజల తీర్పు ద్వారానే ప్రతిపక్ష హోదా అనేది వస్తుంది. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు ద్వారా ప్రతిపక్ష హోదా రావాలి తప్ప వేరొక మార్గం లేదు అధ్యక్ష. ఈ రోజు భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి అధ్యక్ష. ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, జాతీయ పార్టీలు ఉన్నాయి. అనేక ప్రాంతీయ పార్టీలకి, జాతీయ పార్టీలకి ఒకనాడు అధికారంలో వచ్చాయి, అధికారం ఇచ్చారు ప్రజలు, ఇంకోసారి ప్రతిపక్షం ఇచ్చారు అధ్యక్ష. ప్రతిపక్ష హోదా కూడా ఇచ్చారు అధ్యక్ష. ఒక్కొక్కసారి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష. కానీ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ ఒక్కటే వ్యవస్థ తెలుగుదేశం పార్టీ స్థాపించిన నుంచి నేటి వరకు కూడా అధ్యక్ష, అధికార పార్టీగా గాని లేదా ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీగా గాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఉమ్మడి రాష్ట్రంలో గాని ప్రత్యేకమైనటువంటి రాష్ట్రంలో గాని భారతదేశంలో ఒకే ఒక్క పార్టీ తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఎప్పుడైనా సరే అధికార పార్టీగా గాని ప్రతిపక్ష హోదా పార్టీగా గాని ఇచ్చినటువంటి సందర్భం అధ్యక్ష.